ఇవాళ నేను మీకు అల్లం పచ్చడి చేసుకోవడం చూపిస్తాను. అంటే పండు మిరపకాయ పచ్చడి ఉంది, దాంతో అల్లం పచ్చడి అనమాట. ఇలా అయితే చక్కగా అల్లం ముక్కలు అయితే చేసేసుకున్నాను. బాండి తీసుకుని వేడెక్కిన తర్వాత ఈ అల్లం ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ అల్లం ఈ రోజుల్లో తినడం వల్ల ఏంటంటే కఫ సంబంధ దోషాలు అనేవి అన్నీ కూడా పోతాయి అన్నమాట. అలాగే మన బాడీకి కూడా మంచి ఇదిగా ఉంటుంది. ఈ అల్లం వేయించేటప్పుడు కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. నేనైతే దీనికి పప్పు నూనె తీసుకున్నాను, వేరుశనగ పప్పు నూనె. పచ్చళ్ళకి వేటికైనా వేరుశనగ పప్పు నూనె కానీ నువ్వుల పప్పు నూనె కానీ రుచి అండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు, కానీ రిఫైండ్ ఆయిల్స్ కన్నా ఇవి బెటర్ అన్నమాట. వీటికి చక్కగా అవి బాగా పచ్చిదనం పోయే వరకు అయితే వేయించేసుకోవాలి. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసుకోవాలన్నమాట. ఈలోపు మనం పండుమిరపకాయ పచ్చడిని ఇలా గ్రైండర్లో అయితే వేసుకుందాం. నాకైతే ఇది టేబుల్ టాప్ గ్రైండర్ అండి. చక్కగా గ్రైండర్లో అయితే ఒక కేజీ పావు వరకు అయితే వేసుకుంటున్నాను నేను. అప్పుడు మనం తీసుకున్న అల్లము అవి కూడా దగ్గర దగ్గర ఒక 2 కేజీలు అవుతాయి కదా బెల్లం అన్నీ, అందుకని చెప్పేసి అయితే తీసేసుకుంటున్నాను. కేజీ పావు తీసుకోలేదులేండి, కేజీని తీసుకున్నాను గుజ్జు అనేది, పండుమిరపకాయ తయారీ గుజ్జు అనేది. చక్కగా దీన్ని అయితే ఈవెన్గా కలుపుకుంటా దాన్ని చక్కగా చేయాలి. అల్లం వేసాను కదా, అల్లం వేయడం వల్ల లోపల రాళ్ళు అనేది తిరగటలేదు చూసారా. సాధ్యమైనంత వరకు కచ్చాపచ్చ దంచుకుని వేసుకోవడమే బెటరు. ఇది మామూలు గ్రైండర్ లాగా అయితే ఉండదండి, కొంచెం టఫ్ దీంతో టాస్క్ అన్నట్టు, టఫ్ టాస్క్ అనే చెప్పాలి ఈ గ్రైండరు. బట్ ఏంటంటే మనకి ప్లేస్ అది ఉండి చూడాలి కదా. ఇది తీసుకుని కూడా దగ్గర దగ్గర 22 సంవత్సరాలు అయిపోయిందనమాట ఈ గ్రైండరు. ఇంకా వేరేది ఏం మార్చలేదు, మాకు సరిపోయింది ఇప్పటి వరకు. ఇదిగోండి చక్కగా దీన్ని అయితే కొంచెం కదుపుకోవాలి. కదుపుకుని చేస్తే ఆటోమేటిక్గా అది నలిగి చక్కగా తిరగలనేది తిరుగుతుంది, లోపల రాళ్ళు అనేవి తిరుగుతాయి అన్నమాట. అది ఇంకా తిరగలేదు, దానికి అడుగున అల్లం పట్టేసింది. సరే ఈ లోపు మనమైతే ఇంకొంచెం గ్యాస్ అది వెలిగించేసుకుందాం, అది తిరుగుతూ ఉంటుంది. గ్యాస్ వెలిగించేసుకుని ఆయిల్ వేసుకుందాం. అదే మూకిట్లో అయితే కొంచెం గోంగూర ఉందండి, గోంగూర కూడా వేయించేసుకుందాము. ఎందుకంటే ఈ ఆయిల్లో మనం అల్లం వేయించాం కదా, అల్లం గోంగూర పచ్చడికి బాగోదు కాబట్టి ఆయిల్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను నేను. మీరు కూడా అలాగే వేసుకోండి, ఆయిల్ మార్చుకోండి. ఓన్లీ అల్లం పచ్చడికి అయితేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, మళ్ళీ గోంగూర పచ్చడికి అయితే ఫ్లేవర్ మారిపోద్ది కదా. ఇది ఇంట్లో రండి గోంగూర కూడా చక్కగా గోంగూర అనేదాన్ని బాగా వేయించుకోండి, పచ్చివాసన పోయేదాకా మంచిగా వేగిపోవాలి.
చక్కగా ఆయిల్లో అయితే చేసుకోవాలి. ఎంత ఆయిల్ ఉంటే అంత మంచిదండి పచ్చళ్ళకి. ఆయిల్ ఉంటే అసలు ఇంకా పాడవదనమాట. అందుకని అక్కడక్కడ పచ్చి ఉంది కదా, పచ్చిదనం కూడా పోవాలి. ఇదిగోండి చక్క మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదా. ఇంకా ఎక్కడన్నా పచ్చి ఉంటుందేమో చూసి బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్నాం కదా, ఇది కట్టేసేద్దాం. ఇదైతే అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఈలోపు బెల్లాన్ని కొట్టుకుందాం. అల్లం పచ్చడి అంటే బెల్లం వేస్తారు కదా, కొంతమంది ఏం చేస్తారంటే బెల్లాన్ని డైరెక్ట్గా వేసేసి రుబ్బుతారు. నేనైతే బెల్లాన్ని కూడా కొంచెం పాకం పట్టుకుంటానండి. మనం స్వీట్స్కి వాటికి పాకం పెడతాం కదా, కొంచెం కరగబెట్టి అలాగా అలా పెడతాను అనమాట. బెల్లాన్ని చక్కగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుంటే మనకి తొందరగా అనేది కరిగిపోతుంది అనమాట. నేను ఇక్కడైతే 1 కేజీ బెల్లం తీసుకున్నాను. చక్కగా బెల్లాన్ని ఈవెన్గా అయితే చితక కొట్టేసుకోవాలి. మనం ఇప్పుడు మిరపకాయలు అవి వేయించాలంటే టైం, కానీ ఇది పెద్ద టైం టేకింగ్ ఏమి ఉండదండి, బాగానే త్వరగానే అయిపోద్ది. అల్లం పచ్చడి పండు మిరపకాయ పచ్చడితో తింటే, అదే పండు మిరపకాయలతో చేసింది తింటే ఇంకా మనకి ఆరోగ్యం అంట. అది మా అత్తయ్య గారు చెప్పారు, మా పెద్ద అత్తయ్య గారు చెప్పారనమాట. అంటే ఇలాగా పండు మిర్చి ఎండుమిర్చి తినడం వల్ల మనకి పేగుల్లో ఉన్నటువంటి దోషం అనేది కోసేస్తుంది, దాంట్లో ఉన్న గింజ అని. అందుకని నాకు అలా తెలుసు. చక్కగా ఇది పొయ్యి మీద పెట్టేసుకొని బెల్లం అనేది కరగబెట్టేసుకోవాలి. యాక్చువల్గా ఈ ప్రాసెస్ కూడా చక్కగా గ్రైండర్లో కాకుండా తిరగట్లో వేయొచ్చండి. తిరగలేమో చెట్టు కింద పెట్టారు, అది లోపల గోడ పక్కగా తోసేసారు. అప్పుడు అది తీసి బయటకు పెట్టేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ మిక్సీ గ్రైండర్లు వాడుతున్నాను. మ్యాక్సిమం నేను ఇలాంటి వాటికి గ్రైండర్లు అవి వాడను, రోల్లోనే వేసుకుని చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఎవరన్నా ఉంటే ట్రై చేయండి అలాగా. అవి మన బాడీకి అలాంటివి ఎక్సర్సైజులు కదా. నేనైతే బెల్లాన్ని వడపోసుకుంటా, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇసుక రావచ్చు, గడ్డి అలాంటివి రావచ్చు, చెత్త చెదారం అన్నీ ఉంటాయి కదా బెల్లం అంటే. అలాంటివి ఉంటే మళ్ళీ మనకి చేసుకునే పదార్థాలు ఖరాబ్ అవుతాయి కాబట్టి చక్క మంచిగా అయితే చేసుకోవాలి.
ఇదిగోండి, ఇది మంచిగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం తాలింపు వేసుకుందాము. అది ఇంకా గ్రైండర్ తిరుగుతూనే ఉంది. మెత్తగా అవ్వాలి కదా అల్లం పచ్చడి అంటే చక్కగా, అందుకని అది తిరుగుతుంది. లోపు మనం కొంచెం పోపు వేసుకుందాం. పోపుకి ఏమేమి వేసుకుంటామో అన్నీ అయితే వేసేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కాకపోతే వేసిన తర్వాత నాకు గుర్తొచ్చిన విషయం ఏంటంటే, మనం పంపించేది యుఎస్కి కదా, అక్కడ వాళ్ళు ఈ పోపు గింజలు అవి ఎక్కువ ఉంటే అలౌ చేయరని గుర్తొచ్చింది. ఇంకా వేయించిన తర్వాత కొన్ని మాత్రమే నేను అల్లం పచ్చట్లో అయితే వేయడం జరిగిందనమాట. ఇదిగోండి, లోపు ఇది తీసేసుకుందాము. యాక్చువల్గా నాకు చేతులు మంట, చాలా సాధ్యమైనంత వరకు గరిటెతో తీసాను. ఇంకా గరిటె వెళ్ళట్లేదు అనుకున్నది చేతితో తీసాను అనమాట. ఆపేసాను, ఇంకా అయిపోయింది. ఇది తీసేసి నెక్స్ట్ దీంట్లో పండు మిరపకాయ పచ్చడి మళ్ళీ వేసాను. ఎందుకంటే గోంగూర పచ్చడి ఉంది కదా, గోంగూరకి సరిపడా పండు మిరపకాయ కూడా వేసాను. అయితే ఆ వీడియో అంతా లెంత్ అయిపోయిందని తీసేసానండి, చూపించలేదు. పచ్చడి అయితే చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా మనం ఏదైతే రుబ్బుకున్నామో గ్రైండర్లో అది పచ్చడి తీసుకున్నాను. తీసుకుని ఆ తాలింపులో కొంచెం తాలింపు తీసేసాను అన్నాను కదా, కొద్దిగానే వేసాను. వేసి చక్కగా దాన్ని ఈవెన్గా కలిపాను. ఈ లోపు మనం తీసుకున్నటువంటి పాకం ఉంది కదా, అది పాకం రావాలి. కొంచెం గట్టి పాకం వచ్చే వరకు పట్టుకోవడమే మంచిదండి. అప్పుడు ఏమవుతుందంటే నిలవ ఉంటుంది అన్నమాట పచ్చడి పాకం పట్టుకోవడం వల్ల. అదే మామూలుగా డైరెక్ట్గా వేసేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో తెలియదు. ఇదైతే చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇట్లా చేసుకుంటే పాకం బట్టి. ఇప్పుడు ఈ పాకాన్ని దాంట్లో వేసేద్దాం. ఈ వేయడానికి ముందు దీంట్లో ఎల్లుల్లిపాయ వేయడం మర్చిపోయాను. వెల్లుల్లిపాయ వేసేసాను. దాని మీద ఈ వేడివేడి వేసేసాను, పాకం పోసేసాను. అప్పుడు వెల్లుల్లిపాయ మగ్గిపోతుంది కదా, అందుకని చక్కగా దీన్ని అంతా కూడా ఈవెన్గా కలిపేసుకోవాలండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండి చక్కగా భోజనానికి కానీ, చపాతీకి కానీ, అట్లాగే దోశలు, ఇడ్లీలు, టిఫిన్లకు కానీ ఎంతో రుచిగా ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. పండు మిరపకాయ అలాగే అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది నాకు తెలిసిన విధానం. నాకు మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు చెప్పిన పద్ధతిలో అయితే నేను ఇలా చేసుకున్నాను. ఈ పండు మిరపకాయతో చేయడం వల్ల కలర్ కూడా మంచి రెడ్గా వచ్చిందండి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you so much.